నేలవల్లి బల్లయ్య గారు, గురిజాల నగర పంచాయతీ పదో వార్డు కౌన్సిలర్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు బల్లయ్య గారికి నేలవల్లి బల్లయ్య గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
కేజీ ఒక బార ఎన్నికలు పోయాడు కన్నా బండి తిప్పుకోవడం ఎంత కష్టం అయిపోయింది. ఆడ తిప్పుకోవాలి బాబా, ఒక బార వేయాలి బాబా. చూస్తే
అయిపోయింది ఎక్కడొద్దా రేపు పొద్దు.
ఇంకేపు మనం పోయినా
ఇవాళ అయిపోయిందిగా, రేపు పొద్దు తిప్పుకోమన్నా మైదానంగా.
రేపు కూడా ఉన్నాయంటానా?
రేపు ఇవాళ ఇవాళ లాస్ట్.
ఇవాళ లాస్ట్.
వేరే
వచ్చిద్దా?
చూస్తాను బాగానే అన్నారు.
ఎంతమంది రాదు పై సంవత్సరాలు
Preventive Scheme India Private Limited sales officer గారు సురేష్ గారిని పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
మంచిగా అర్థం చేస్తే మంచిగానే ఉంటది, నువ్వు తప్పుగా అర్థం చేసినా తప్పుగానే ఉంటది. ఏం బాబు వాళ్ళు ఎత్తు చాలేదు బాబా.
ఎత్తు చాలేరా,
అబ్బాయి తగిలిచ్చే అబ్బాయి సరిపోవట్లేదు.
ఎత్తు చాలు.
ఏం తిప్పింది అరగ
ఆయనకి ఇప్పుడే కమ్మా ఎద్దు నొప్పి వచ్చింది, మరి అప్పుడు మరి వచ్చింది ఇప్పుడు ఆడ వచ్చేది వస్తే ఇంతలో పన్నెండు అన్న అయితే కానీ కాదు.
ఇప్పుడే నేను వచ్చింది. ఏ పన్నెండేళ్ళు
మరి అప్పుడు అప్పుడు కానీ కథ ధరట్లు ఆడదు కడుపు.
పన్నెండేళ్ళు అయింది.
ఒంటి గంట మధ్యలో అయితే కథ రర్రలు ఆడద్దు. అదే మరి ఇంకా అది ఒంటి గంట అయితే కానీ కథ సరసరలు ఆడితే అప్పుడు కానీ
ఒంటి గంట కాదు రెండు ఆయన
నవలూరు శ్రీరామూర్తి గారిని, సురేష్ గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
రెండు ఆయన ఆయన వచ్చింది కదా సీను కంచుకోట సీను రాంకోట తెలుసులే, తెలుసు తెలుసులే. వాళ్ళు నెల్లూరు వాళ్ళే. అదే వాళ్ళు మన వాళ్ళు తెలుసా, నాకేం తెలియదు. అదే నేనే మన వాళ్ళేనైనా.
బొమ్మ అమ్మవారి బొమ్మ.
నగర పంచాయతీ పదో వార్డు కౌన్సిలర్ గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు నెలవల్లి బల్లయ్య గారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆశీర్లు కావలసిందిగా ఆహ్వానిస్తున్నాము. శ్రీరామూర్తి గారిని, సురేష్ గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
కాలు తగ్గిన కాడ నుంచి వస్తావా? శ్రీనివాస్ గారు ఏంటి శ్రీనివాస్ గారు నవ్వటం అదే నవ్వను నేను. నేను శ్రీనివాస్ తెలంగాణ శ్రీనివాస్ మనమే మన ఎద్దుల మీద వీడియో రేపు ఇక్కడ నుంచి ఇక మన గొంగళ నుంచి నిజం ఎద్దులే ఏంటి ఏంటి అయ్యో చెత్తడు ఎన్నాళ్ళు చేస్తాడు, ఏడాది పెట్టిద్దా రెండు కలగవచ్చు.
కోట మైసమ్మ తల్లి ఆశీస్సులతో గూండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పూర్తిగా టచ్ అవ్వాలి.
అవి అవి గుంజుతూ మూల గుంజుతున్నాయి. వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఎంత ఆపినా ఆపుతారు, ఒకసారి నెట్టుకుని వెళ్ళిపోతారు.
డ్రోన్లు పోయినాక అంతే పోతాయి పక్కన పోతాయి.
ఓ తొలు
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
గొప్ప గొప్ప చేస్తారు, తర్వాత మెత్తబడి మామూలు కొట్టవు.
గూండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నువ్వు అరగపడిపోతాడు వాళ్ళు వస్తావు.
వాళ్ళ పక్కన వచ్చా సరి చేస్తున్నాడు.
సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుండి కొలతలు తగ్గించబడుతుంది. గూండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మామూలు సెంటర్ కలిపిస్తున్నాడు.
ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నాలుగో జత వారు.
మామూలు దాని చేతిలో
ఐదో జతగా Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గూండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సెంటర్ కల్లా
ఎండ వస్తుంది అటు.
తమ్ముడు నువ్వు అడ్డమాడు తమ్ముడు, వాళ్ళ కింద
అటే అటు వాళ్ళకి అడ్డంలేమో.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గూండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పెట్టుకుందాక ఆగమైంది. ఒకటే ఎవడు కూర్చోమన్నా మరి మిమ్మల్ని ఎవరు రమ్మన్నా మరి రమ్మన్నమైంది.
నెలవల్లి బల్లయ్య గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, నగర పంచాయతీ గురజాల పదో వార్డు కౌన్సిలర్ గారికి స్వాగతం సుస్వాగతం. వారికి వారితో పాటు వస్తున్నటువంటి రక్త మిత్రులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఎవరంటారు నీ అమ్మని?
మళ్ళీ కూడా లేదు.
అనలేదు, అడగరాదు.
రానే వాళ్ళు మరి వాళ్ళ కాడే వచ్చేట, మరి ఇటు తీసేవాళ్ళ కాడే వచ్చేట.
గూండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎండ్లకుండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గూండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా వాళ్ళకి వెనక అడ్డం వస్తుంది, అడ్డు పెట్టుకున్నాను నువ్వు. అయిపోయింది కదా, కొంచెం అవతల చేసుకో. కూర్చో నన్ను కూర్చో ముర్తన్నా బాబాయ్ కూర్చోటి.
అందరూ అతనే అంటారు నిన్నబ్బా.
గూండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి,
వాడు బాబాయ్
బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
వాడు గంటలో వస్తున్నాడు, మళ్ళీ రమ్మను, మళ్ళీ దేనికాడ ఉన్నాను, వచ్చి అన్నం తిని వస్తా రెండింటి కాడ కాదు ఏనే ఉన్నాను. ఏదో గంటలో వస్తున్నాను, మీరు రాలేదు అంటే పని అయిపోయింది.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. గూండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
బాగానే రెండు ఉంది, దానికి లేదు కానీ
ఏ రవి, ఏ ఎన్నిసార్లు పిలవాలమ్మా నిన్ను?
పెద్దోడండి అయ్యా.
ఏ రా రా రా. నువ్వెందుకు జరుగుతావు?
గూండా సుబ్బారెడ్డి గారు అడ్లూరు, గూండా సుబ్బారెడ్డి గారు అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇప్పుడు నాలుగోదిగా ఐదో జత.
Veda seeds, city seeds water bottles పంపించాలండి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గూండా సుబ్బారెడ్డి గారు అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఐదో జతగా Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది. నాలుగో జత రావాలి.
ఇవాళ ఎన్నో మొత్తం
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గుండా సుబ్బారెడ్డి గారు అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి. త్వరగా రావాలండి. నాలుగు నిమిషముల ఉన్నది.
అటు ఇటు పోతాయి కాబట్టి ఏం చేస్తాయి? దాటింది.
మూడు నిమిషముల ఉన్నది.
ఆ కొలత కూడా పోయింది, ఆ కొలత కూడా పోయింది.
టేప్ తీసుకురయ్యా. రెండు నిమిషముల ఉన్నది. ఈ జతకు మూడు అడుగుల క్రాస్ ఉంది. తోలిన రికార్డు నుంచి తగ్గించబడుతుంది. గూండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హాయ్ అన్న సందీప్ అన్న, బాగున్నావా?
ఒక్క నిమిషము ఉన్నది. నాలుగో జత రావాలండి. ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి పద్దెనిమిది అడుగుల దూరాన్ని లాగాలి ఒక చేతితో.
మళ్ళీ మళ్ళీ పోవాలి కొద్దిగా.
ముప్పై. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇది నేను
ట్రాక్టర్ రావాలి సుబ్బారావు గారు. సమయము పూర్తయినది.
ఇటు వచ్చి మళ్ళీ అటు పోయి మళ్ళీ చూసేగా పక్క రావాలి. అది ఈ అడ్డ ఉంది అన్ని మలకలు దొరుకుతాయి.